Hi friends, welcome to our channel Jayaprada tho muchatllu. ఈరోజు తిరుపతిలో మా సేవా సదన్ ఎదురుగుండా ఉన్న గార్డెన్కి వచ్చామండి. సరదాగా మీరు కూడా చూస్తారని వీడియో తీస్తున్నాను. సపోటా చెట్టు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. చెట్టు చిన్నగానే ఉంది కానీ ఇక్కడండి మనసుతో పాటు శరీరం కూడా ఎంత తేలిగ్గా ఉందో. ఎంత సేవ చేసి ఆరు గంటలు ఇస్తారు, అంత వర్క్ చేసినా కూడా ఏమీ అసలు అలుపు సలుపు అనేది ఉండదన్నమాట. చాలా ప్లెజెంట్గా ఉంటుంది.
ఇక్కడ ఫోటోషూట్ జరుగుతుంది. దగ్గరికి తీస్తా ఉండు.
మేము వచ్చిన ఇది ఆరో రోజు కొద్దిగా ఎండ తెలుస్తుందండి. రోజు వాతావరణం చాలా చల్లగా ప్లెజెంట్గా ఉంటుంది. ఈరోజు కొద్దిగా ఎండ పొర తగులుతుంది అనిపిస్తుంది.
కూర్చుంటే పడవలో కూర్చున్నట్టు
హాయ్, ఆరో రోజు సేవ ఎలా ఉంది మీ అందరికీ?
హాయ్.
చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉంది.
చాలా బాగుంది. అసలు ఆరు రోజులు అయిపోయినాయా అనిపిస్తుంది.
ఆరో రోజు సేవ ఏంటి, మొదటి నుంచి అన్ని సేవలు బాగున్నాయి. ఆ రేపటితో అయిపోతుందంటే మనేదిగా కూడా ఉంది.
అప్పుడే అయిపోతున్నాయా, వారం అయిపోయిందా అనిపిస్తుంది.
మేమైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. అందరూ అందరి సహకారం ఉంది, అందువల్ల ముందుకు సాగుతున్నాము. చాలా బాగుంది ఈ ట్రిప్ అయితే. స్వా
మొదటి రోజు గరుడ సేవ బాగుంది. రెండో రోజు స్వామివారి దగ్గరగా ఉండి ఐదు గంటలు సేవ చేసిన సేవ అసలు మన జన్మ ధన్యమైపోయినంత హ్యాపీగా ఉంది. నెక్స్ట్ లడ్డూలు అమ్మిన ఆనందం తర్వాత ఏదో కొంచెం తెలిసినా మనకి ఆ లడ్డూలు అమ్మిన ఆనందం అది వేరుగా ఉంది. ఆ తెల్లారి నుంచి కాజు కటింగు, వెంగమాంబలో వడ్డం చేయటం, ఆకులు ఎత్తడం. మనం ఎక్కడైనా ఆకులు వేసి వడ్డం చేస్తాం కానీ ఆకులు ఎత్తే అదృష్టం మనకి ఎక్కడ కలగదు.
వెంగమాంబలో మనం వాలంటీర్‌గా కావాలని ఎళ్ళాం కదా!
కావాలని వెళ్ళాము.
మంచి
మనం మన డ్యూటీ కాకపోయినా కావాలని ఆకులు ఎత్తడాకే అది అదృష్టం కావాలనుకున్నాం, అదే దొరికింది. ఎత్తాము, వచ్చాము, గోసేవ చేసుకున్నాము, గోపూజ చేపించుకున్నాము.
అసలు మీకు నాతో కలిసి రావాలని ఎలా అనిపిచ్చింది?
నాకైతే
తో కలిసి అంటే అంటే ముందు వెళ్దాము అన్నారు.
ఇలా సేవకి
అన్నప్పుడు అందరం కూడా సరే అని అందరం కలిసి ప్లాన్ చేసుకున్నాము. ఇది ఎవరు స్టార్టింగ్ అసలు ఫస్ట్ బీజం వేసింది ఎవరు?
ఫస్ట్ అయితే ఫస్ట్ అయితే బొమ్మ మీ అమ్మ.
అయితే జయప్రద ఆంటీకి ధన్యవాదములు.
మీరు సేవ చేసుకు నాకైతే సేవ ఏం నాకు అసలు ఐడియా లేదు. అమ్మ ఒకసారి సేవకి వచ్చింది కానీ ఒకరోజు మీరు సేవకి వెళ్తే బాగుంటుంది అమ్మ, ఇప్పుడు మీకు ఏమేమి హడావుడి లేదు కదా, వెళ్ళండి ఇప్పుడు సేవకంటే సరే వెళ్దాము. అసలు ఎలా వెళ్ళాలి ఏంటి అని మనకేం ప్రాసెస్ తెలియదు. అప్పుడు నేను సుజాతక్క ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే నాకు కన్నా కూడా అమ్మ శివ గారు అని ఉంటారు ఊరిలో, ఆయన ఇలాంటి వాళ్ళని లక్షల మందిని గ్రూప్లో పంపించారని చెప్పారు. తన నెంబర్ కనుక్కొని చెప్తానని ఎవరి దగ్గర తీసుకుని తను ఇచ్చింది నెంబరు. తర్వాత శివ గారిని కాంటాక్ట్ అయ్యాము. ఆయన బాగా రెస్పాండ్ అయ్యి మనకు గ్రూప్ క్రియేట్ చేశారు. చాలా బాగుంది. మన ఊళ్ళో అందరితో మా ఫ్రెండ్స్ మా చుట్టాలు అందరం కలిసి వచ్చాము. అంత సంవత్సరం అయింది మేము పెట్టుకొని, కాకపోతే మొన్న మూడు నెలల క్రితం మాకు ఈ డేట్ ఫిక్స్ అయింది. వచ్చిన కానీ చాలా ఆనందంగా ఉంది. కానీ వచ్చినాక మంచి దర్శనాలు జరిగినాయి, చక్కగా సేవ అన్నీ బాగుంది, వాతావరణం బాగుంది, అందరూ కలిసిన టీం బాగుంది, చాలా బాగుంది. ముందుగా మాట్లాడుకోవాల్సిన శ్రీవారి సన్నిధి ఇది సేవా సదన్.
సేవా సదన్.
అసలు ఇక్కడ వేడి నీళ్ళ నుంచి వేడి నీళ్ళు, బెడ్స్ ఏంటి, ఫుడ్ ఏంటి, ప్రతిదీ కూడా చాలా బాగుంది, నీట్గా ఉంది.
లేడీస్కి ఏమేం కావాలో
ప్రజెంట్ ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఉంది, చాలా బాగుంది.
ముందు సెక్యూరిటీ, లేడీస్ కి సెక్యూరిటీ చాలా బాగుంది అసలు ఇక్కడ.
అంతా చాలా నీట్గా ఎవరో ప్లాన్ చేశారో కానీ లేడీస్కి ఏమేం కావాలో అన్ని సౌకర్యాలు ఇక్కడ చాలా బాగున్నాయి, అన్నీ ఉన్నాయి.
అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి దాంట్లో. వచ్చేటప్పుడు ఎలా ఉంటదో ఏంటో అని భయపడతా వచ్చాను. వచ్చాక అంతా బాగుంది.
ఇప్పుడు మళ్ళీ ఎప్పుడెప్పుడు సేవకి వద్దామా అని చెప్పి మళ్ళీ ప్లాన్ చేసేసుకుంటున్నాం మేము. అంత బాగుంది. ఇంత అవకాశం ఇచ్చిన శివ గారికి కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
పదాలు వాళ్ళని ముందు వారు వాడే పదాలు వాళ్ళని
అదే
కొత్తగా మన స్టైల్గా మాట్లాడాల్సి వస్తుంది.
వాడే పదాలు అవి
కొత్తగా మాట్లాడాలని
నాకు రాదు,
అలవాటు మా టీం లీడర్ అండి ఈవిడ.
రామినేని నాగశైలజ.
శైలజ నాగశైలజ
పద్నాలుగు మందిని లీడ్ చేశారు.
టీమ్ లీడ్ చేస్తున్న టీమ్ లీడర్.
కానీ చాలా బాగా లీడ్ చేశారు. అలాగే అందరూ కూడా సహకరించారు.
సహకరించారు.
దానివల్ల ప్రయాణం సాఫీగా సాగింది.
అందరికంటే వయసు తక్కువ, అందరినీ లీడ్ చేసింది అరవై ఏళ్ళ కూడా.
ఆ మీరు కూడా ఏదన్నా చెప్పండి మీ అనుభవం కూడా.
మేము మొత్తం పద్నాలుగు మందిని కలిసొచ్చామండి. ఎనిమిది మందిమి మా అపార్ట్మెంట్‌లో చుట్టాలు ఈళ్ళమే వచ్చాము. మిగతా యాహ్, మిగతా వాళ్ళు బ ఫస్ట్ టైమ్ కలవటమే. అంటే తెలిసిన వాళ్ళే గానీ ఫస్ట్ టైము సేవకు కలిసి రావటం. అందరూ కూడా మంచి సపోర్ట్‌తో ఉన్నారు. శివ గారు ముందే నాకన్నీ ఇన్‌స్ట్రక్షన్స్ అన్నీ ఇచ్చేశారు. ఇలా ఇలా అండి అని. వాళ్ళకి కూడా పాపం మీరెక్కడికెళ్ళినా కూడా తనకి చెప్పి ఎళ్ళమంటంతో అందరూ కూడా ఎక్కడికెళ్ళినా చెప్పి ఎళ్ళటం. ప్రతి ఒక్కళ్ళు టీమ్ లీడ్ అనేది ఏముండదండి. ముందు నుంచుంటం తప్ప మిగతా వాళ్ళు సహకరించడం బట్టే టీమ్ లీడర్‌కి ఈజీ అవుతుంది పని. అందరూ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. Thanks. ఈసారి మళ్ళీ కలిసి రావాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈ ఏడో వారం మాత్రం చాలా బాగా హ్యాపీగా జరిగింది. శ్రీవారి దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. ఒళ్ళు మాకు తృప్తిగా ఉంది. మళ్ళీ ఇంకో దర్శనం అయితే ఉందంటున్నారు. అది ఎలా జరుగుతుందో చూడాలి.
त्या दोन लक्ष्मी आहे.